మీకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆత్మన్యూనతాభావం ఉందనుకోండి, దానితో ఇతరులను చూసినప్పుడు వారు చాలా పొగరుబోతులుగా కనిపిస్తూ ఉంటారు. వారు పొగరుబోతులు కారు. మీరేమీ వారి చేత అవమానించబడరు. కానీ మీకు మాత్రం వారు మిమ్మల్ని అవమానిస్తున్నట్లు అనిపిస్తుంది. వారు మిమ్మల్ని గౌరవించలేదనిపిస్తుంది. మీపై మీకే గౌరవం లేదు గనుక ఇతరులు మిమ్మల్ని గౌరవించరు అనిపిస్తూ ఉంటుంది. మనస్సు యొక్క ఈ ఆలోచనా విధానమే విపర్యయం. ఇతరులు మీ ప్రవర్తనని చూసి దిగ్భ్రాంతికి లోనవుతూ ఉంటారు. ఏమైంది వ్యక్తికి? ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు గదా, ఉన్నట్టుండి విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడే. మీరిలా జరగడం గమనించలేదా? మీకు అత్యంత సన్నిహితుడు ఉన్నపాటున చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. మీరు ఆశ్చర్యపోతారు, ఏం జరిగింది ఇతనికి, ఇప్పుడు ఎవరేమన్నారని ఇతన్ని? మీకు అర్థంకానిదేమిటంటే వారు వారి మనసులోనే వారికి తోచిన వంటకాన్ని వండుతూ ఉంటారు. ఎందుకు? వారు చెడ్డవారని కాదు. మనసు చేసే, చిత్తం చేసే ఈ కార్యకలాపం అలా బయటికి వస్తూ ఉంటుంది. అదే ప్రధానంగా ఉంది. ఏమిటది? విపర్యయం. ఉన్నట్టుండి కొందరు తమనెవ్వరూ ప్రేమించట్లేదు అనుకుంటూ ఉంటారు. చాలామంది తల్లిదండ్రులు ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. వారి పిల్లలు తమ తల్లిదండ్రులు తమనేమీ పట్టించుకోవట్లేదు అనుకుంటూ ఉంటారు. ఆ తల్లిదండ్రులు గందరగోళంలో పడిపోతారు. వారికి తెలియదు ఏం చేయాలో, వారికి ఎలా నిరూపించాలా అని చూస్తూ ఉంటారు. ఒక్కసారి విపర్యయం కలిగిందంటే ఇక ఏ నిరూపణలో పనిచేయవు. ఇక ప్రమాణం నిలబడలేదు, తర్కం విఫలమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనస్సు రెండవ వికారంలో ఎక్కువగా నిమగ్నమై ఉంది. అదే విపర్యయం. తర్కం మొత్తం విఫలమవుతుంది. తప్పుడు జ్ఞానమే పైచేయిగా నిలుస్తుంది. నేను చెప్పేది గ్రహిస్తున్నారా? వారి మనసులో ఎక్కడి నుండో ఒక తర్కం కనిపిస్తుంది, కానీ అది మళ్లీ వెనక్కు వెళ్ళిపోతుంది. మళ్లీ అదే తప్పుడు జ్ఞానం ముందు నిలుస్తుంది. మిథ్యాజ్ఞానం అతద్రూప ప్రతిష్టం. ఇది విపర్యయం. ఇక మూడవ వృత్తి వికల్పం. వికల్పమంటే ఒక విధమైన కాల్పనికత, హాల్యూసినేషన్.
అసలటువంటిదేమీ ఉండనే ఉండదు. కేవలం మాటలు మాత్రమే మనసులో తిరుగుతూ ఉంటాయి. దీనిని వికల్పం అంటారు. ఉదాహరణకు కొందరు కూర్చుని ఊహిస్తూ ఉంటారు. ఏమని? ఎవరో రష్యన్లు తమ చెవిలో ఒక మైక్రోఫోన్ అమర్చారు అనుకుంటూ ఉంటారు. అంతా గందరగోళం, బగ్. ఈ విధమైన భయాలు నిరాధారమైన, ఏ రకంగానూ జరగడానికి అవకాశమే లేని అర్థరహితమైన ఆలోచనలను, భావాలను వికల్పం అంటారు. కల్పనలు. మనస్సు ప్రమాణాల మీదికైనా పోతుంది, లేదు అది తప్పుడు జ్ఞానం మీదికైనా పోతుంది. తప్పుడు అవగాహన కలిగి ఉంటుంది, లేదు కల్పనలు. కల్పనలే వికల్పం. చూశారా? మీకిప్పటికే నలభై యాభై అరవై ఏళ్లు వచ్చి ఉంటాయి. మీరు కూర్చుని కలలుగంటూ ఉంటారు. నేను ఉన్నట్టుండి పదహారేళ్ల వాణ్ణైపోతే ఎలా ఉంటుంది? బహుశా నేనెక్కడికైనా వెళ్ళి బోలెడంత బంగారం నిధిని కనుక్కుని ఉన్నపాటున ధనవంతుణ్ణైపోతే అప్పుడు నాకో స్వంత హెలికాప్టర్ ఉంటుంది. కేవలం చిన్నపిల్లలు మాత్రమే పగటికలలు గనరు, పెద్దవారు కూడా వారికి తగ్గ పగటికలలు కంటూ ఉంటారు. ఇలా పగటికలలు గనడమే వికల్పం. చిత్తం యొక్క మూడవ వికారం. వికల్పం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కేవలం ఆనందకరమైన సంతోషదాయకమైన కల్పన అయి ఉంటుంది. మరొకటి నిరాధారమైన భయాలతో కూడుకుని ఉంటుంది. అర్థమవుతుంది కదా? భయం కూడా ఒక వికల్పం. నేను రేపు చనిపోతే ఏమవుతుంది? నాకేమైనా యాక్సిడెంట్ జరగవచ్చు, నేను వికలాంగునైపోవచ్చు. ఇవన్నీ కేవలం మాటలు, వాటికి విలువే లేదు. మనసులోని నిరాధారమైన భయాలు, కల్పనల్ని వికల్పం అంటారు. నాలుగవది నిద్ర. మనసు ఈ మూడిట్లో దేనిలోనూ లేకుంటే అది చేరే నాలుగవ స్థానం నిద్ర.
ఇక మనసు యొక్క ఐదవ కార్యకలాపం స్మృతి. అంటే గతంలో అది పొందిన అనుభవాలను గుర్తుకు తెచ్చుకోవడం. గతానుభవాలను జ్ఞప్తికి తెచ్చుకోవడమే స్మృతి. మీరు మేలుకుని ఉన్నప్పుడు ఈ నాలుగు మానసిక వికారాల్లో ఏదో ఒకదానిలో మునిగి ఉంటారు. అలా ఉంటే అది ధ్యానం కాదు, అది యోగం కాదు.
Thank for watching. Please subscribe, like, comment and share.